నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి అక్రమ నిర్మాణాలు జరపకుండా నిరంతరం పర్యవేక్షించాలని కమిషనర్ వై.ఓ నందన్ ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ నందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించడం, ప్రభుత్వ స్థలాలలో నిర్మాణాలు చేపట్టడం వంటి చర్యలపై కఠినంగా వ్యవహరిస్తామని, అక్రమ నిర్మాణాలను తొలగిస్తామని స్పష్టం చేశారు. రోడ్లను ఆక్రమిస్తూ వాహనాలకు అడ్డంగా ఏర్పాటు చేస్తున్న దుకాణాలను, ఆక్రమణలను అన్ని డివిజన్లలో తప్పనిసరిగా తొలగించి ట్రాఫిక్ నిర్వహణకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎందుకు ఇప్పుడు అప్పగింతలు ఇస్తాము, చిన్న చిన్న రిపేర్ వర్క్ చేస్తాం, ఇస్తాము. ఇంత ఖర్చు కాదమ్మా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి కట్టి నలభై ఎనిమిది చేసేది నేనే కదా. వేస్తారు, ఇంకా కట్టకపోతే వేస్తారు.
ఇచ్చారా?
కమిషనర్ సార్ సైన్ అయిపోయింది. ఇది అయిపోతే ఇంకా.
వస్తున్నా వస్తున్నారు.
రెస్పెక్ట్ చేస్తారు సైంటిఫిక్ అదే వెళ్ళారు, ఆయన కొట్టేశారు చెట్టు. వీళ్ళు కొట్టేయలేదు రోడ్డు మీద. ఆ క్లాస్లో చేయడానికి ఆపరేటర్ అడిగాను, నాయకుడిని. అర్థమైందా? ఏదో హైకోర్టుకి వెళ్ళారు, వెళ్ళమంటే కాదు.
ప్రమోషన్ పదిహేను నెలలు.
ఎప్పుడు చేశారు?
ఈ దాదాపు రెండు వేల ఇరవై మూడు మొన్నటిదాకా వెయిట్ చేశాను సార్.
మీరు ఏ ఊరు వస్తే ఏ ఊరు?
వాళ్ళు
అవును, చేయించుకుంటున్నారా? అట్లా కాదు.
ఇప్పుడు ఆ రోజు
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు నెల్లూరు నగర కార్యాలయంలో నిర్వహించినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఇప్పటి వరకు నలభై ఐదు మంది వివిధ సమస్యల పట్ల, సర్వీసుల పట్ల రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అందులో టిడ్కో ఇల్లుకు సంబంధించి, అదేవిధంగా పిఎంఏవై హౌసింగ్ సంబంధించి సిక్స్టీన్ సిక్స్టీన్ మెంబర్స్, అట్లాగే ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి ఫైవ్ మెంబర్స్, విధంగా వేరియస్ కేటగిరీస్ ఆఫ్ అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు పిఎంఏవై టూ అనేటువంటిది ప్రజలకు అందుబాటులో ఉంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ కింద ఇల్లు లేనటువంటి వారు ఇళ్ళకి అప్లై చేసుకోవచ్చు. అట్లాగే గతంలో టిడ్కో ఇళ్లలో ఎవరికైతే ఇల్లు కేటాయించున్నారో అవి తుది పనులు అనేవి జరుగుతున్నాయి, ఫినిషింగ్ వర్క్స్. అవి జరిగిన వెంటనే అప్పుడు అలాట్మెంట్ చేసిన వారందరూ కూడా ఇల్లు కేటాయించడం జరుగుతుంది. అయితే ఇప్పటికే కొంతమందికి ఇల్లు కేటాయించడంతో పాటు రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా పూర్తయింది. ఎవరైతే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకున్నారో వారందరూ కూడా త్వరితగతిన ఇళ్లలో చేరాల్సిందిగా వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే రెవెన్యూ సంబంధించి ఈ షాపింగ్ కాంప్లెక్సెస్ ఎవరైతే ఉన్నారో వారు మొండి బకాయిల వారికి నోటీసులు ఇష్యూ చేశాము. వారు కనుక సకాలంలో చెల్లించినట్లయితే వాటిని సీజ్ కూడా చేస్తామని చెప్పాము. అటువంటి వారు కొంత సమయం కావాలని అడిగారు. అయితే ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి వారు త్వరితగతిన బకాయిలు చెల్లించాలి. లేని పక్షంలో ఈ మొండి బకాయిల వాళ్ళని షాప్లో సీజ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అట్లాగే టౌన్ ప్లానింగ్ సంబంధించి ఎంక్రోచ్మెంట్స్, ప్రభుత్వ స్థలాల్లో ఎంక్రోచ్మెంట్స్ అయ్యి టెంపరీ షాప్స్ పెట్టి ఉన్నారని చెప్పడం జరిగింది. వాటన్నిటి కూడా వెంటనే రిమూవ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైనా సరే ఈరోజు జూబ్లీ హాస్పిటల్ రోడ్డు ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేస్తున్నాం. అదేవిధంగా కొండపాలెం గేట్ దగ్గర ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఎదురుగా ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేస్తున్నాం. అదేవిధంగా గత కొన్ని దశాబ్దాలుగా మనకి రామలింగపురం అండర్ పాస్ దగ్గర మేజర్ డ్రైన్ పైన ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ కూడా రిమూవ్ చేసి ఈ రోజున అక్కడ major drain after forty years కావడం జరుగుతూ ఉంది. కాబట్టి నగర ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే, ఎక్కడైనా సరే మేజర్ డ్రైన్స్ కావచ్చు, మైనర్ డ్రైన్స్ కావచ్చు, వాటి మీద ఎటువంటి ఆక్రమణలు ఉన్నా సరే వాటిని ఎటు నిష్పక్షపాతంగా వాటన్ని కూడా తొలగిస్తామని చెప్పి, కాబట్టి ప్రజలెవరు కూడా ఈ మున్సిపల్ డ్రైన్స్ని కానీ మున్సిపల్ రోడ్స్ని కానీ ఆక్రమించొద్దని చెప్పి, ఎందుకనంటే డ్రైన్స్ కట్టేటువంటివి అవి వర్షం పడినప్పుడు కానీ లేదా మన ఇళ్ళ నుంచి వచ్చేటువంటి మురుగునీరు కానీ అవి సాధారణంగా బయటికి వెళ్ళిపోవాలి. లేనట్లయితే రోడ్లన్నీ కూడా జలమైపోయి మనకి అర్బన్ ఫ్లడ్డింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మున్సిపల్ డ్రైన్స్ పైన నిర్మాణాలు చేపట్టవద్దు, మున్సిపల్ డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఆక్రమించవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.